హరే కృష్ణ. ఈరోజు శ్రీమద్ భాగవతంలో తృతీయ స్కందము ఇరవై ఐదవ అధ్యాయంలో ఇరవై మూడవ శ్లోకం తెలుసుకున్నాం. నిన్న అనన్య భక్తియుక్త సేవలో ఉన్న భక్తులు స్వజన బంధువుల్ని అందరినీ కూడా పరిచరిస్తారు. వాళ్ళు భక్తియుక్త సేవలో లేకపోతే కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా వదిలితాకి సిద్ధమై ఉంటారు. వాళ్ళు అంతా శుద్ధంగా ఉంటారు. హరే కృష్ణ. ఈరోజు భక్తి యోగ మహిమ ఇరవై మూడో శ్లోకం చూద్దాము. మదాశ్రయాః కదా మృష్టా శృణ్వంతి కథయంతి చ తపంతి వివిధస్తాపా నైతాన్మద్గతచేతసః. దేవదేవుడు నన్ను గూర్చిన శ్రవణము కీర్తనముల యందే సదా నెలకొని ఉండి సాధువులు భౌతిక క్లేశములచే తప్పింపబోరు. ఏలయనగా నా లీలలు కర్మలు సంబంధించిన ఆలోచనలే వారెల్లప్పుడూ కలిగి ఉందురు. ఈ శ్లోకంలో భగవంతుడు ఏమన్నారంటే, దేవదేవుడైన నా గురించి స్మరణము కీర్తన స్మరిస్తూ కీర్తిస్తూ పఠిస్తూ ఉంటే అప్పుడేమవుతుందంటే భౌతిక క్లేశాలు మనకొచ్చే ప్రకృతి వల్ల వచ్చే బాధలు కానీ, వేరే వ్యక్తుల వల్ల వచ్చే బాధలు కానీ, అది భూతం, అది దైవం, అది భౌతికం, ఈ మూడు రకాలుగా మనకి బాధలు వస్తూ ఉంటాయి. క్రిమికీటకాల వల్ల వస్తూ ఉంటాయి బాధలు, అట్లాగే మనుషుల వల్ల బాధలు వస్తూ ఉంటాయి, ప్రకృతి వైపరీత్యం వల్ల, వర్షాల వల్ల, ఎండల వల్ల ఇట్లా బాధలు వస్తూ ఉంటాయి. ఈ భౌతిక క్లేశాలు భక్తియుక్త సేవలో భగవంతుడికి సంబంధించిన శ్రవణ కీర్తన స్మరణ వందన పాద సేవ దాసి ఈ భగవంతుడి సేవలో ఉన్న వ్యక్తులకి ఈ భౌతిక క్లేశాలు ఏమి చేయవాలని వాళ్ళని ఏం తప్ప వాళ్ళు దానికి బాధపడుతూ ఉంటారు, పట్టించుకోరు. లేకపోతే దానికి సంబంధించి అందరూ కూడా ఎండల్లో బాగా ఎండేస్తుందని వణికిపోతా, ఎండల్లో తీవ్రమైన ఎండగా ఉందని పెద్ద పెద్ద ఏసీలు కొని పెట్టుకుంటూ ఉంటారు, అప్పులు చేసి అయినా రకరకాలుగా. కానీ భక్తులు అవన్నీ పట్టించుకోకుండా అవసరమైతే ఏ చెట్టు కింద ఒక గంట జపం చేస్తూ ఉంటారు. శీతాకాలము దుప్పటలు గిప్పటలు అన్నీ కప్పుకుని చాలా భద్రత ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ భక్తులు మాత్రం తెల్లవారుజాము నాలుగున్నరకి లేచి బ్రాహ్మణులు దీక్ష తీసుకున్న భక్తులు అయినా సరే వస్త్రం లేకపోయినా సరే వాళ్ళు భగవంతుడు మంగళారతిలో ఉంటారు. పైన వస్త్రం ఉండదు, పైన ఊరిని టవల్ ధరించి వాళ్ళు మంగళారతిస్తారు. ఎప్పుడు కూడా వాళ్ళు పెద్ద కోట్లు కప్పుకోరు. అంటే వాళ్ళ యొక్క శరీరం ఆధ్యాత్మికం అవుతుంది భగవంతుడి యొక్క సేవా కార్యక్రమం వల్ల.
అట్లాగే వర్షం వస్తే భక్తి మానేస్తూ ఉంటారు అందరూ. కొంతమంది చిన్న వర్షం కురిసినా సత్సంగాలకు రారు, భక్తి మానేస్తూ ఉంటారు. కానీ భక్తులు ఎప్పుడు కూడా అనుకున్న కార్యక్రమాలను ఒక్కరోజు కూడా మానరు, వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి భౌతిక క్లేశాలు ఏమీ చేయవని ఈ శ్లోకంలో భగవంతుడు చెప్తూ ఉన్నారు. హరే కృష్ణ. మన ఛానల్ అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎంత శుభం జరుగుతుంది. భగవంతుడి గురించి వస్తూ ఉంటాయి కార్యక్రమాలు, తిలకిస్తూ ఉండండి, ఆనందిస్తూ ఉండండి. హరే కృష్ణ. హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధ్యస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి భగవద్గీత యథాతథం దైవాసుర స్వభావం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇరవై ఆరో అధ్యాయం. అందుకతం మనము కామం వల్ల, క్రోధం వల్ల, లోభం వల్ల మనం భగవంతుని చేరలేము, పరమగతిని పొందలేమని ఒక శ్లోకం తెలుసుకుందాం. ఈరోజు మనం ఇంకొక శ్లోకం తెలుసుకుందాం. ఇరవై రెండో శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. ఏతైర్విముక్త కౌంతేయ తమోద్వారై త్రిభిర్నరః ఆచారత్యాత్మన శ్రేయన్ తతో యాతి పరాం గతిం. ఓ కౌంతేయ, ఈ మూడు విధములైన నరక ద్వారం నుండి తప్పించుకుని వారు ఆత్మానుభూతికి అనుకూలమైన కార్యమును అనుసరించి క్రమముగా పరమగతిని పొందుతారు. ఇక్కడ భగవంతుడు ఏం చెప్పారంటే, ఈ మూడు రకాల నరక ద్వారాలకు సంబంధించిన పనులు మానేస్తూ ఉంటే వాళ్ళు ఆత్మాని ఆత్మానుభవం తెలుసుకోగలుగుతారు, పరమగతిని చేరగలుగుతారు. కామము, క్రోధము, లోభము ఈ మూడు కూడా నరకాలు. వాటికి సంబంధించిన వాటిని వదిలేస్తే వదిలేసి అప్పుడు భక్తియుక్త సేవలోకి మనం ప్రవేశించి ఆ గురువు సేవ చేయటం వల్ల, భక్తులు సాంగత్యం చేయటం వల్ల, భక్తికి సంబంధించిన జ్ఞానం అబ్బితున్న అబ్బినప్పుడు, భగవంతుడికి సంబంధించి తెలుసుకున్నప్పుడు మనం పరమగతిని చేరగలుగుతాము, సంపూర్ణంగా ఆనందంగా జీవించగలుగుతాము అని ఈ శ్లోకంలో భగవంతుడు చెప్పారు. హరే కృష్ణ. ఇంకో శ్లోకం చూద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి భగవంతుడికి సంబంధించిన జ్ఞానం వస్తుంది. హరే కృష్ణ.